ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మన ఛానల్లో మెడికల్ టెస్ట్ డౌట్స్ కానీ మెడికల్ టెస్ట్ మీద క్లారిటీ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా వీడియో చూడకుండా లైవ్కి వచ్చిన వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో, ఈ లైవ్లో మనకి షేర్ చేసుకోండి. మీ డౌట్స్ అన్నిటికీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఎవరు రాలేదు. హాయ్ తమ్ముళ్ళు అందరికీ హాయ్. హాయ్ అన్న, hi Naveen, Naveen, mister Rishi hi, Chaitu hi. Nose ప్రాబ్లంకి చెప్పండి. నోస్ ప్రాబ్లం ఏమి ఉండదండి మీకు. ఆస్మా అలాంటివి ఏమి ఉన్నా కూడా అక్కడ ఏం పెద్దగా మీకేం టెస్ట్ చేయరు, మీకేం లేదు. నోస్లో ఏమైనా గడ్డలు అలాంటివి ఏమైనా ఉంటే, పెరిగి ఉంటే చూసుకోండి ముందుగానే, సర్జరీ కానీ అలాంటివి చేయించుకోండి, no problem. Like one, thank you. నేను లైక్స్ ఏం అడగను, మీ ఇష్టం. మీకు లైవ్లో మీ డౌట్స్ క్లారిఫై అయితే నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, నో ప్రాబ్లం, మన ఛానల్ కోసం. ఇంకా బ్రదరు మిస్టర్ ఋషి, మీరు పెట్టే ఏదైతుందో అది నేను చదవలేకపోతున్నాను. మీరైనా తెలుగులో పెట్టండి ఏమైనా ఉంటే. అది BRACHY అసలు నాకు అర్థం కావలేదు. నేను అసలు నాకు నా వల్ల కావట్లేదు, అర్థం కావట్లేదు ఆ వర్డ్ ఏదో. కట్ ఆఫ్స్ గురించి రేపు మార్నింగ్ మన ఛానల్లో ఫైనల్ కట్ ఆఫ్స్ ఒకే వీడియోలో ఏపీఎస్పి అండ్ సివిల్ రెండు కలిపి మిక్స్ చేసి ఒకే వీడియోలో ఓవరాల్గా బ్రీఫ్గా మీకు క్లారిటీగా ఇస్తాను విత్ ఎక్స్ప్లెనేషన్తో. మనకున్న డేటా అంటే మనకు బోర్డు ఇచ్చిన డేటా మీద అనాలిసిస్తో మీకు వీడియో పెడతాను. కట్ ఆఫ్స్ గురించి వదిలేయండి. ఇంకా మెడికల్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే మనకి లైవ్లో అడగండి. ఇంకా ఏమైనా మీకు మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటి మీద మీ డౌట్స్, మీ టెన్షన్స్ తీర్చడానికి లైవ్కి రావడం జరిగింది ఈరోజు. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మన ఛానల్లో కామెంట్ చేయండి. లైవ్ లివర్ ప్రాబ్లమా? లివర్ ప్రాబ్లం అంటే ఏ విధంగా ప్రాబ్లం? పూర్తిగా డ్యామేజ్ అయిందా? అట్లా ఏముండదు. అంటే బాడీలో ఇన్నర్ పార్ట్స్ వరకు పెద్దగా ఏం చెక్ చేయరండి. ఎందుకంటే ఇక్కడ ఏం సిటీ స్కానింగ్ అలా ఏం చేయరు. బ్రో, డికే టీత్ 4 ఉన్నాయి. డెకాయ్ టీతా? డెకాయ్ టీత్ అని నాకు అర్థం కావట్లేదండి అది. మీరు కొత్తపట్నం బీచ్కి వచ్చినారు కదా? అవునండి, షార్ట్ కూడా పెట్టా మన ఛానల్లో.
నీకు ఫింగర్స్ కూడా అంతేం చూడరు తమ్ముడు. ఒక షార్ట్ ఫింగర్ ఉందా, బొటనవేలు పక్కన వేలు పెద్దగా ఉందా, అవన్నీ ఏం చూడరు. 5 ఫింగర్స్ ఉన్నాయా లేదా, సిపిపి. ఇంకోటి టాటూస్ పెద్దగా పట్టించుకోరు. మెరిట్ లిస్ట్ ఎప్పుడు రావచ్చు bro? Maybe 1 week. CPP category వాళ్ళు ఎంతమంది ఉన్నారు? I suitable అవ్వకపోతే లేజర్ ట్రీట్మెంట్ చేయరంట. I suitable అంటే ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే లేజర్ ట్రీట్మెంట్ది మనం అసలు ముందు మనం లేజర్ ట్రీట్మెంట్కి ఎలిజిబులా లేకపోతే వేరే ట్రీట్మెంట్కి ఎలిజిబులా అనేసి మనకు ముందు వెళ్తే మన రెటీనాను మన ఐస్ మొత్తం టెస్ట్ చేస్తారు. ముందు టెస్ట్లు ఉంటాయి, 3-4 రకాల టెస్ట్ చేస్తారు. అంటే స్కానింగ్లు ఉంటాయి దానికి సంబంధించిన ఒక సుమారు 1 or 2 hours స్కానింగ్లు ఉంటాయి మనకి. రకరకాల స్కానింగ్లు నేను హైదరాబాద్లో చేయించాను. రకరకాల స్కానింగ్స్ ఉంటాయి. ఆ స్కానింగ్స్ తర్వాత డాక్టర్ దగ్గరికి రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత డాక్టర్ సజెస్ట్ చేస్తాడు మనకి ఏంటి అనేసి. లేజర్ ట్రీట్మెంట్ ఎప్పుడు చేయొచ్చు, నెక్స్ట్ డేనా, 2 డేస్ తర్వాత, లేకపోతే ఎలాంటి ట్రీట్మెంట్, రోబోటిక్ ట్రీట్మెంటా, ఇవన్నీ మనకి సజెస్ట్ చేస్తారు. సజెస్ట్ చేసిన తర్వాత మనకు నాకేమైందంటే నెక్స్ట్ డే లేజర్ ట్రీట్మెంట్కి రెడీ అయిపోమన్నాడు. జస్ట్ ఇంకా ఫీజు కట్టేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తే మనకి జస్ట్ నాకైతే హాస్పిటల్కి ఎంటర్ అయిన తర్వాత 1 అవర్లో నేను డిశ్చార్జ్ కూడా అయిపోయాను. జస్ట్ 1 అవర్లో ఏముండదు అసలు. అది జరిగేది మళ్ళీ 5 minutes process, 5 minutes కూడా ఉండదు అసలు. విత్ మేజర్ పార్ట్ వచ్చేసి 5 to 10 seconds ఒక్కొక్క ఐకి తీసుకునే టైం. మిగతా అంతా జస్ట్ ప్రిపరేషన్ ఆఫ్ ల్యాబ్లో ప్రిపరేషన్, మనల్ని రెడీ చేయడం అంతా ఉంటుంది. కాకపోతే ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఒక 1 అవర్ అక్కడే ఉంచుకుంటారు. ఎందుకంటే కొంచెం ఐలో వాటరింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మన కన్ను అసలు తెరవడానికి ఇంపాసిబుల్ ఆ టైంలో. కంప్లీట్గా క్లోజ్గా 1 అవర్ క్లోజ్లోనే ఉండాలి. ఎందుకంటే మనకు ఆ లేజర్ రేస్ పడ్డ తర్వాత చాలా ఇదిగా ఉంటుంది. లేజర్ రేస్ పడిన తర్వాత ఐ చాలా సెన్సిటివ్గా ఆ లేయర్ అంతా మనకి లేచి అంటే పోయి ఉంటుంది కాబట్టి ఆ కొద్దిగా 1 అవర్ సెట్ అయ్యేదాకా ఆ ఐస్ మనకి కట్టేసి కంప్లీట్గా కట్టేసి పెడతారు. క్లోజ్ చేయాలి, ప్రెజర్ పడకుండా మనకి ఉండాలి. 1 అవర్ తర్వాత మనకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్ ఇస్తారంటే ఒక 24 అవర్స్ అసలు బయటికి వెళ్ళకూడదు ఇంట్లో నుంచి. ఓన్లీ ఇంట్లో ఉండాలి. 1 అవర్ 1 అవర్కి 3 టైప్స్ ఆఫ్ డ్రాప్స్ వేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ 24 అవర్స్. ఆ 24 అవర్స్ తర్వాత నార్మల్ లైట్గా మన దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఇళ్లలో కానీ, అంటే మన స్ట్రీట్ వరకు ఎక్కువ జర్నీ చేయకుండా అలా ఉంటుంది. సో ఇది లేజర్ ట్రీట్మెంట్ యొక్క డౌట్స్, వాళ్ళకి తీసుకోవాల్సిన రెస్ట్ ఏంటంటే ఇలా ఉంటుంది. అలాగే ఒక 3 మంత్స్ వరకు స్విమ్మింగ్ చేయకూడదు. ఒక 1 మంత్ వరకు అట్లీస్ట్ బైక్ జర్నీలు ఎక్కువ, అంటే నీ డ్రైవింగ్స్ ఓన్ డ్రైవింగ్లో అవాయిడ్ చేయాలి. ఒక 1 వీక్ వరకు అయితే బయటికి ఏమైనా వెళ్తుంటే వాళ్ళు ఇచ్చిన స్పెట్స్ ఉంటాయి, బ్లాక్ స్పెట్స్ కానీ అన్నా కొంచెం వాడుకుంటే డస్ట్ పడకుండా it's possible. Merit list final list Sujatha Reddy, merit list final list కాదండి. మెరిట్ లిస్ట్ అనేది జస్ట్ 29,000 మంది స్కోర్ కార్డు ఇప్పుడు మీకైతే ఎలా వచ్చిందో దాని ప్రకారం ర్యాంకింగ్ లిస్ట్, ఫస్ట్ ర్యాంక్ ఎవరు, సెకండ్ ర్యాంక్ ఎవరు, ర్యాంకింగ్ లిస్ట్ లాగా. ఇప్పుడు ఎవరో 168 పర్సన్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్తున్నారు కదా శామ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు. అప్పుడు అతని తర్వాత సెకండ్ ర్యాంక్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎక్కడ ఎవరికి వచ్చాయి, ఏ డిస్టిక్ అతనికి వచ్చాయి అనేసి మనకు తెలిసిపోతుంది లిస్ట్. 150, 165 వచ్చాయా, 159 వచ్చాయా అట్లా. ఈడబ్ల్యూఎస్ ప్రకాశం. ఇంకోటి EWS Prakasam female any chance అంటున్నారు కదా. ఇంకోటి చెప్తున్నాను, ఫిమేల్లో ఈడబ్ల్యూఎస్ కానీ లేదా ఓపెన్లో ఉన్న ఫిమేల్స్కి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి జాబ్ ఉంటుంది. ఇది నేను ఆల్రెడీ రేపు మార్నింగ్ పెట్టే వీడియోలో చెప్పాలి. ఈడబ్ల్యూఎస్ are OC ఫిమేల్కి జస్ట్ వీళ్ళు 125 మెంబర్స్ ఓన్లీ. ఈడబ్ల్యూఎస్ కిందనే మనకు 350 పోస్టులు ఉన్నాయి. ఈ 350 పోస్టులకి గాను ఉమెన్ కేటగిరీ కింద, ఈడబ్ల్యూఎస్ కింద ఉమెన్ కేటగిరీ కింద కూడా 100 పోస్టులు పైనే ఉండాలి, అంటే యాజ్ పర్ రిజర్వేషన్ ప్రకారం. సో ఇక్కడ ఓపెన్లో ఉన్న అమ్మాయిలే ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్లో ఉన్న వాళ్ళంతా ఓపెన్లో ఉంటారు. మొత్తం అసలు అక్కడ ఉన్న అమ్మాయిలే 125, ఇక్కడ పోస్టులు కూడా 125 కానీ ఎక్కువ ఉన్నాయి. సో మీకు ప్రతి ఒక్కరికి మీకు 80 మార్క్స్ వచ్చిన వాళ్ళే కదా ఇప్పుడు ఆ 125 మెంబర్స్. సో 80 మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి జాబ్ ఉంది, మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు, ఓకేనా? ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్ ప్రతి ఒక్కరికి job confirm. Even other categories అయినా కూడా డౌట్గా 1 or 2 marks expected చెప్పచ్చు తప్ప, ఈడబ్ల్యూఎస్ ఇప్పుడు వచ్చిన డేటా తర్వాత ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్ 100% హోంగార్డ్ టైప్లో టిక్ వేసుకోండి ఇంక జాబ్. మెరిట్ లిస్ట్ ఒక 1 వీక్లో రావచ్చు అండి. ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్స్ ఏమో తెగ పెట్టేస్తున్నారు, మీ డౌట్స్ అన్ని క్లారిటీ ఇస్తున్నాను. డబల్ టచ్ చేసి ఒక లైక్ ఇవ్వట్లేదు, 10 దగ్గర ఆపేశారు. హెపటైటిస్ ప్రాబ్లం, ఇన్ని రకాల రోగాలు అయితే అక్కడ ఏం చెక్ చేయరండి మెడికల్లో. మాకు ఈరోజు కూడా యాన్యువల్ మెడికల్ జరిగింది. ఈరోజు మార్నింగ్ కూడా సేమ్ మీకు ఏవైతే చెప్పానో వీడియోలో, ఫస్ట్ బీపీ చెక్ చేశారు, ఈసీజీ చెక్ చేశారు, బ్లడ్ తీసుకున్నారు, బ్లడ్లో మొత్తం షుగర్తో సహా అన్నీ చూస్తారు, చెక్ చేస్తారు, అన్ని రకాల బ్లడ్ టెస్ట్లు చేస్తారు. మనకి బ్లడ్ పర్సంటేజ్ మొత్తం బ్లడ్ గ్రూప్స్తో సహా, బ్లడ్లో ఇంకా ఏమైనా డిసీజ్ ఉన్నాయా బ్లడ్కి సంబంధించి అన్నీ అక్కడ తెలిసిపోద్ది. అవన్నీ క్లియర్గా ఉంటాయి. నో క్లియర్గా ఉంటే నో అసలు నో ప్రాబ్లం మీకు. పొరపాటున బ్లడ్లో హెచ్ఐవి వచ్చినా ఇంకేమైనా ఎటువంటి లాంగ్ డిసీజ్ వచ్చినా కూడా ఇబ్బంది పడతారు.
ఇంకా డబల్ టచ్ చేసి ఒక లైక్ ఇవ్వండి బ్రో. ఇంత క్లారిటీగా మీ డౌట్స్ క్లారిటీగా ఇవ్వడానికి నేను లైవ్కి వచ్చి మరి టైం స్పెండ్ చేస్తుంటే మీరు జస్ట్ నాకు లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి అంతే. లెగ్మెంట్ ప్రాబ్లం ఉందా? లెగ్మెంట్ ప్రాబ్లం నువ్వు ట్రైనింగ్లో కూడా డిస్క్వాలిఫై అవుతావు తమ్ముడు. క్యూర్ అయిన తర్వాత ట్రైనింగ్ వెళ్ళొచ్చు, నీ జాబ్ ఏం పోదు, కొంచెం క్యూర్ అయిన తర్వాత తీసుకుంటారు, మళ్ళీ లేట్గా ట్రైనింగ్కి వెళ్ళొచ్చు. హాయ్ వంశీ. వంశీ మార్క్స్ ఎన్ని వచ్చాయి ఒకసారి చెప్పు. ఎక్కువ కాంపిటీషన్ ఉండేది బీసీడి అండ్ ఎస్సీకి ఈసారి భయంకరంగా కాంపిటీషన్ ఉంది. ఎందుకంటే ఓవరాల్గా క్వాలిఫై అయిన 29,000 మందిలో 8,000 8,000 అంటే దాదాపు 17,000 మంది వీళ్ళే ఉన్నారు. 17,000 మంది అంటే అబోవ్ 50%, దాదాపు 60% ఉన్నారు వీళ్ళిద్దరే, ఈ రెండు క్యాస్ట్లకు సంబంధించిన వాళ్ళు. బీసీడి, మళ్ళీ బీసీలో అన్నీ కూడా కాదు, BCD only, BCD and SC వాళ్ళకే హెవీ కాంపిటీషన్ ఉండబోతుంది. ఈవెన్ ఈడబ్ల్యూఎస్ కంటే కూడా, ఈడబ్ల్యూఎస్ కంటే అసలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎక్కడో ఉంటారు కట్ ఆఫ్ వీళ్ళతో పోల్చుకుంటే. వీళ్ళు అసలు ఓపెన్కు 1 or 2 marks డిఫరెన్స్లో ఉంటారు బీసీడీ వాళ్ళు, డెఫినెట్లీ ఓపెన్ కట్ ఆఫ్. ఇంకా వీళ్ళే టాప్, బీసీడీ వాళ్ళే టాప్ కట్ ఆఫ్లో ఉంటారు ఓపెన్ తర్వాత. నాకు తెలిసి బీసీడీ అనడం కన్నా ఓపెన్ కట్ ఆఫ్ అనడం బెటర్ వాళ్ళని, ఆ రేంజ్లో ఉంటుంది. కడపలో ఉమెన్స్ ఓసీ చెప్పాను కదండి మీకు, కడపలో ఉమెన్స్ ఓసీ 150 అయినా, మీరు ఈడబ్ల్యూఎస్ అయినా, మీకు ఉన్న పోస్టులకి మీరు క్వాలిఫై అయిన మెంబర్స్కి మీ అందరికీ జాబ్స్ ఉన్నాయి. ఇంకా ఎవరైతే క్వాలిఫైడ్ 125 మెంబర్స్ ఉన్నారు ఉమెన్స్, ఓపెన్ ఉమెన్స్, మీరంతా జాబర్స్, ఆల్మోస్ట్ జాబ్ అయిపోయింది. 99.99% మీకు జాబ్ వచ్చేసింది. మీకేమైనా మెడికల్ ఇష్యూస్ ఏమైనా సైట్ అలా ఉంటుంటే బెటర్ టు ట్రీట్మెంట్ ముందుగానే చేయించి రెడీగా పెట్టుకోండి. అసలు మీకు ఎటువంటి డౌటే లేదు అందులో. ఇంకా ఎవరైనా డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. 100 లైక్స్ ఫస్ట్ టార్గెట్ మనది. ఇంకా చాలామంది ఇన్స్టాగ్రామ్లో, టెలిగ్రామ్లో కామెంట్స్ మెసేజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ నేను 90-95% చాలామందికి, గుడ్ ఈవినింగ్ కల్పన గారు, 99% ఆల్మోస్ట్ రిప్లై ఇస్తున్నాను టెలిగ్రామ్లో కానీ దేంట్లో అయినా కూడా. లైవ్ చేస్తుంటే కాల్ చేస్తారు.
విశాఖపట్నం ఫీమేల్ బీసీడీ పోతూనే ఉన్నాయి కామెంట్స్. లైక్ చేయండి అబ్బా, కొద్దిగా కామెంట్స్ నాకు గ్యాప్ వస్తుంది చదవడానికి. లైక్ చేసి కామెంట్ చేయండి కొంచెం, డైరెక్ట్ కామెంట్ చేయకుండా లైవ్లో ఉన్న వాళ్ళు దయచేసి. ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొన్ని కామెంట్స్ మిస్ అవుతుంటే మళ్ళీ పెట్టండి, నేను మిస్ అవుతున్నాను. ఈడబ్ల్యూఎస్ ఏపీఎస్పి కట్ ఆఫ్ ఎంత చెప్తున్నా కదండి. ఇప్పుడు కట్ ఆఫ్స్ లైవ్లో ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు. రేపు మార్నింగ్ అందరికీ కలిపి మొత్తం అంటే I think ఇప్పుడు సివిల్ అండ్ ఏపీఎస్పి ఇంకా మ్యాక్సిమం ఇప్పుడు డిస్టిక్ వైడ్ కూడా కాదు, డైరెక్ట్ నేను ఓపెన్గా చెప్పేస్తాను ఇన్ని స్కోర్కి ఏ డిస్టిక్ అయినా ఓపెన్లో ఇంత ఇన్ని ఈ మార్క్స్ ఉంటాయి అన్నట్టుగా యావరేజ్గా ఇప్పుడు ఉన్న మనకున్న డేటా ప్రకారము, మనకున్న ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు ఇచ్చిన డేటా ప్రకారము మీకు ఇంకా అతి దగ్గరలో మ్యాక్సిమం ఇంకా దగ్గరలో ఉన్న కట్ ఆఫ్ నేను రేపు మార్నింగ్ అప్లోడ్ చేసే వీడియోలో ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మార్నింగ్ మ్యాక్సిమం 8 to 9 లోపు వీడియో అప్లోడ్ అవుతుంది మన ఛానల్లో. Ready for that. అది మీరు ఫిక్స్ అయిపోవచ్చు ఆ కట్ ఆఫ్స్కి. ఏపీఎస్పీ అయినా సివిల్ అయినా కట్ ఆఫ్స్ నేను ఒకే వీడియోలో చేయబోతున్నాను. యాక్చువల్లీ ఆ వీడియో ఇప్పుడు చేయాలి, కొంచెం ఇంట్లో వేరే డిస్టర్బెన్స్ వర్క్ ఉండి తను పూజ చేసుకుంటుంది కాబట్టి నేను ఇప్పుడు బెడ్రూమ్లో లైవ్కి వచ్చాను, ఏమన్నా మెడికల్ సంబంధించిన డౌట్స్ ఉంటాయనేసి. సో ఇప్పుడు ఇది అయిపోయిన మీకు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను కంప్లీట్ చేసి. ఇదో డైరీ కూడా రెడీగా పెట్టుకున్నా మొత్తం ప్రిపేర్ చేసి. ప్లీజ్ లైక్, డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. రమాదేవి విశాఖపట్నం ఫీమేల్ BCD 110 అండి. వైజాగ్ అంటే కొంచెం BCD అంటున్నారు కాబట్టి ఎగ్జాక్ట్గా చెప్పలేనండి, బట్ ఛాన్సెస్ ఉన్నాయి, లేకపోలేదు. Better luck. Nellore BCA 123 పుష్కలంగా వస్తుంది తమ్ముడు. మరి కొంతమంది కామెడీగా అడుగుతున్నారండి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఎవరో కడపలో ఫీమేల్ 130 ఎంతో చెప్తున్నారు. అసలు కడప జిల్లా వాళ్ళు ఫీమేల్కి ఇప్పుడు ఓవరాల్గానే ఫీమేల్ తక్కువన్నారు. కడపలో అసలు 1:2 వాళ్ళకు ఉండేది రేషియో. ఇప్పుడు నాకు తెలిసి క్వాలిఫైయింగ్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు అది కూడా తగ్గిపోయింటారు కొంతమంది. BCA 133 male Kadapa confirm. మీరు వాంటెడ్గా కామెంట్ చేస్తున్నారు, నాకు అర్థమైపోతుంది. 123 ప్రకాశం డిస్టికే కదా వంశీ, నువ్వు లోకల్ వచ్చేది. వంశీ క్యాస్ట్ డిస్టిక్ పెట్టు. Chittoor west Godavari SC male. బాబు డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి సార్.
టీత్ క్యావిటీ పండ్ల గురించి ఏం ఇబ్బంది ఏం లేదండి మీకు. పండ్లలో సందు ఉన్నా కూడా, పక్క పండు ఉన్నా కూడా ఏమవ్వదు. ఒకవేళ పండు పుచ్చి మరీ దరిద్రంగా ఉంటే క్యాప్స్ పెట్టుకుని వెళ్ళండి, నో ప్రాబ్లం. మెరిట్ లిస్ట్ వస్తుందండి ఒక 1 వీక్ లోపు. BCA 127 ప్రకాశం పక్కా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. కొంచెం చిన్నగా అండి comments. Kamireddy Vinay Datta EWS 107 East Godavari ఏపీఎస్పీకి chance ఉందా బ్రో? EWS 107 east district ఏం అవసరం లేదండి ఏపీఎస్పీ గురించి అయితే. ఏపీఎస్పీ మార్క్స్ 107 అయితే మీకు ఈడబ్ల్యూఎస్ కింద కన్ఫర్మ్. ఇంకా 100 లైక్స్ టార్గెట్ పెడితే దగ్గర దగ్గర 20 మినిట్స్ దాటిపోతుంది. 100 లైక్స్ కొట్టలేకున్నారు మీరు లైవ్కి వచ్చి. ఇంత ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ, ఇంత అప్డేట్ మీకు డౌట్స్ క్లారిటీ ఇస్తే, ధైర్యం చెప్తుంటే యాజ్ ఎ సర్వీస్ పర్సన్గా కొడితే 100 అలాగే పడిపోవాలి లైవ్లో ఉన్న వాళ్ళంతా డబల్ టచ్ చేసి కొడితే. Pavan Reddy EWS 127 super తమ్ముడు. హలో సార్ రమణమూర్తి గారు, ఈస్ట్ గోదావరి మేల్ BCD 116 వస్తుందండి పక్క. ఫిమేల్ వన్ ఫిమేల్ అదే సారీ ఈస్ట్ గోదావరి ఫిమేల్ 116. నేను ఇంకా కట్ ఆఫ్స్ మొత్తం ఇక్కడే చెప్పేస్తట్టున్నారు మీరు, అలా అడుగుతున్నారు. మెడికల్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి దయచేసి. మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఇబ్బందిగా ఉంటే లేజర్ ట్రీట్మెంట్ గురించి కానీ, లేకపోతే కలర్ బ్లైండ్నెస్ కానీ ఎంతవరకు ఉంది, ఎలా మేనేజ్ చేయాలి, ఇవన్నీ అడగండి డౌట్స్ ఉంటే. Nellore female 93, APSP 118 mister BCD okay కన్ఫామ్గా వస్తుందండి.
ఇంకా ప్లీజ్ డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి మన ఛానల్ని. ఇంకా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రేపు మన ఛానల్లో final expected cut off, final ఇంకా ఈ నోటిఫికేషన్కి ఫైనల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ రేపు మార్నింగ్ మన ఛానల్లో రాబోతుంది. దయచేసి ఆ వీడియో చూసి మీకు మీ కట్ ఆఫ్ దగ్గరలో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ఇంకా సర్టిఫికేట్ గురించి వీడియోస్ తర్వాత నేను పెడతాను. ప్రస్తుతానికి మెడికల్ సంబంధించిన క్లారిటీ స్టెప్ బై స్టెప్ నేను ఈరోజు మన ఛానల్లో ఉన్న వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడనట్లయితే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఈరోజు అప్లోడ్ అయ్యింది. టీత్కి క్యాప్ పెట్టుకున్నా. ఇంకా అండి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి దయచేసి. అలాగే డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి. 100 లైక్స్కి దగ్గరలో ఉన్నాం, డబల్ టచ్ చేయండి. బాడీపై కొవ్వుగడ్డ, కడప ఉమెన్స్ ఓస్ 115 వస్తుందండి పక్కా. తమ్ముడు ఎక్స్ఆర్మీ 73.5 APSP అయితే వస్తుంది. ఏంటో షోల్డర్ ఏదో పెట్టారు సార్, షోల్డర్ మీద పెద్ద టాటూ ఉంది, ఏమైనా ప్రాబ్లమా? మీకు టాటూస్ గురించి ఆల్రెడీ నేను ఈరోజు మార్నింగ్ పెట్టే వీడియోలో నేను క్లారిటీ ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ఇంకా నా టాటూస్ కూడా మీకు ఫోటో రూపంలో పెట్టాను. ఇంకా మీకు నా టాటూ చూపిస్తానంటే చూడండి, ఈ సైజ్ టాటూ ఉంది అయినా ఏం కాదు నాకు. ఇది ఇప్పుడు మెడికల్కి వెళ్ళక ముందు నాకు రెండు టూ సైడ్స్ ఉంది నాకు పెద్ద టాటూ. చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. సో ఈ టాటూ, ఇలాంటి టాటూస్ కూడా ఏం పట్టించుకోరు మిమ్మల్ని. ఈసీజీ చేసేటప్పుడు మనం షర్ట్ కూడా తీసేస్తాం కదా, వాళ్ళు చూస్తారు కదా టాటూస్. టాటూస్ గురించి ఎటువంటి నో ప్రాబ్లం. మీకు ఏ బాడీలో ఏ పార్ట్ టాటూ చేయించుకున్నా నో ప్రాబ్లం. ఆ సైజు కూడా ఎంత ఉన్నా, మరీ మన విరాట్ కోహ్లీ గారు ఇలా చాలామంది మొత్తం వేయించుకున్నారు కదా బాడీ అంతా, మరి అదైతే కొంచెం ఓవర్గా ఉంటుంది. అసలు పోలీసులు కూడా మరి దరిద్రంగా ఉంటుంది చూడడానికి కూడా. సో అలాంటి అంత టాటూ వేయించుకున్న వాళ్ళైతే ఈ సైడ్ రారులేండి మ్యాక్సిమం. మెడికల్ అప్పుడు మనీ అడుగుతారా? దయచేసి మీరు మనీ ఎక్కడ ఎవరికి పే చేయొద్దు. మెడికల్లో ఎటువంటి డబ్బులు తీసుకోరు, ఫ్రీగా వెళ్తారు మీరు.
ఇంకా దాని గురించి డబ్బులు ఇవ్వాలా లేదా వద్దా అనే డౌట్స్ గురించి అయితే నాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కానీ టెలిగ్రామ్లో కానీ మెసేజ్ చేయండి, నేను చెప్తాను నా ఎక్స్పీరియన్స్. ఇక్కడ లైవ్లో మనం చెప్పకూడదు అలాంటివి. అన్న నెక్స్ట్ ప్రాసెస్ చెప్పు. ఏ నెక్స్ట్ అంటే దేని తర్వాత తమ్ముడు? ఆల్రెడీ నేను మెడికల్ గురించి చెప్తున్నాను, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చెప్తాను మీకు, ఎలా రెడీ అయిపోవాలి ఏంటి అనేసి, ఏమేమి కావాలని. ఇంకా మీరు ఎస్బీఐ ఎంక్వైరీ వచ్చేసరికి ఇంకోటి, మీ ఇప్పుడు నేను నాకు అతను డౌట్ అడిగారు, అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ బ్రదర్ పైన ఏదో వాళ్ళ బ్రదర్ వాళ్ళ వైఫ్ సైడ్ ఎవరో ఉంటే వాళ్ళు 498A కేసేసి ఇలా ఫ్యామిలీ మొత్తం మీద నేమ్స్ మెన్షన్ చేసి ఎఫ్ఐఆర్లో పెట్టారంట, A1 A2 3 A2 A4 A5 లాగా. సో ఏదైనా కూడా నువ్వు A4 కానీ A10 కానీ ఏదైనా కూడా నువ్వు ఎఫ్ఐఆర్లో నీ నేమ్ మెన్షన్ చేసి నీ పైన కేసు బుక్ అయ్యింది అంటే కంపల్సరీ నువ్వు అది కొట్టించుకుంటేనే ట్రైనింగ్కి వెళ్ళగలవు, లేదంటే ట్రైనింగ్ నుంచి నిన్ను ఆపేస్తారు, వెళ్ళలేవు ట్రైనింగ్కి ఎట్టి పరిస్థితుల్లో. అటువంటి కేసెస్ ఏమైనా ఎవరైనా కేసెస్లో ఉంటే దయచేసి మీరేం చేయాలంటే వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యే కానీ లేదా వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకుని ఏదో ఒక ప్రయత్నం, అంటే మీ సంబంధించిన గొడవలు అయితే ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయో సాల్వ్ చేసుకొని ఆ కేసులోంచి మీ నేమ్ ఊరికైనా అట్లీస్ట్ తీయించుకునే విధంగా కాంప్రమైజ్ చేసుకొని బయటకు వచ్చేయండి. అప్పుడు కానీ మీరు ట్రైనింగ్కి వెళ్ళలేరు. ఎందుకంటే ఇప్పుడు మెడికల్ అంతా అయిపోయిన తర్వాత ఎవరైతే ట్రైనింగ్కి ఆగుతున్నారో వాళ్ళ మ్యాక్సిమం ఏదైనా చిన్న చిన్న కేసెస్ ఉన్న వాళ్ళే పోలీస్ స్టేషన్లో ఏదైనా ఎస్బీ ఎంక్వైరీ చేసేదే వాటి గురించి, ఇతని నేర చరిత్ర ఏమైనా ఉందా అన్నట్టుగా ఎస్బీ ఎంక్వైరీ మనది నడుస్తుంది. దాంట్లో కూడా కాంప్రమైజ్ అవ్వరండి. ఓకేనా? వంశీ అని 2 లెటర్స్ హ్యాండ్ రైట్ హ్యాండ్లో ఉంది, సెల్యూట్ చేస్తే కనిపించేలా ఉంది. అవేం కాదండి, ఇటున్నా నీకు ఇక్కడ ఏమున్నా కూడా నో ప్రాబ్లం. నేమ్స్ ఉన్నా చేతి మీద నేమ్స్ ఉన్నాయనేసి అట్లా ఏం నో ప్రాబ్లం. మీరు ఈ టైంలో తీయించుకుని దానికి మళ్ళీ ఇబ్బంది పడద్దు. నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా మీరు ట్రైనింగ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయిలేండి. 137 BCB Srikakulam, okay, chances ఉన్నాయి. Bone fracture any quota.
ఓకే ఫ్రెండ్స్, మరి ఎంతసేపు ఉన్న 100 లైక్స్ కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు నాకు. ఇంత క్లారిటీగా మీకు లైవ్ చేస్తూ డౌట్స్ క్లారిటీ ఇస్తుంటే డబల్ టచ్ చేసి. సరే, నెక్స్ట్ మళ్ళీ లైవ్లో కానీ రేపు మార్నింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు మార్నింగ్ వీడియో కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని టచ్లో ఉండండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకొని మీకు ఫైనల్ కట్ ఆఫ్స్ రిలీజ్ చేస్తున్నాను రేపు మార్నింగ్. ఓకేనా? వెళ్తా అంటే తప్ప మీరు 100 లైక్స్ సెంచరీ కొట్టలేదు చూడండి. దాచుకుంటున్నారు లైక్స్, ఏం చేసుకుంటారు మీరు? గుంటూరు వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ ఉంటుందన్న? గుంటూరు వాళ్ళకని కాదు, ఒక 4-5 జిల్లాలకు కలిపి ఒక్కో చోట ఒక్కో పీటీసీ ఇస్తారు. కళ్యాణ్ పీటీసీ కళ్యాణ కానీ, ఒంగోలు పీటీసీ ఉమెన్స్కి ఇస్తారు. ఇంకా రాజమండ్రి, విజయనగరం పీటీసీ చాలా ఉన్నాయి. డిటీసీలు ఉన్నాయి, పీటీసీలు ఉన్నాయి సివిల్ వాళ్ళకి. ఏపీఎస్పీ వాళ్ళకి మటుకు బెటాలియన్ ట్రైనింగ్స్ ఇస్తారు. 9th battalion Venkatagiri ఒకటి ఉంది, కర్నూలు ఉంది, బాక్రాపేట కడప ఉంది, విజయనగరం బెటాలియన్ ఉంది, 5th battalion Kakinada ఉంది బెటాలియన్, మంగళగిరి బెటాలియన్ ఉంది. ఈ అన్ని బెటాలియన్స్లో ఏపీఎస్పీ కానిస్టేబుల్స్కి ట్రైనింగ్ ఇవ్వచ్చు మ్యాక్సిమం 99%. ఇంకా ఎవరైనా డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. 123 BC Vamsi Prakasam chances ఉన్నాయి తమ్ముడు వంశీ, నో ప్రాబ్లం, టెన్షన్ పడకు, ఉందిలే. 123 BC బీకు ఛాన్స్ ఉందిలే. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా నేను ఇంకా కట్ ఆఫ్స్ వీడియో చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఓకేనా? రేపు మార్నింగ్లో మీకు final cut offs video upload చేస్తాను. మెడికల్ డౌట్స్ ఏమైనా ఉంటే ఇందులో ఈ లైవ్ కింద కూడా కామెంట్ చేయండి, నేను తర్వాత రిప్లై ఇస్తాను. ఓకేనా? బాయ్, మళ్ళీ రేపు మార్నింగ్ వీడియోలో కలుద్దాం.